పోలాల అమావాస్య సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో శనివారం పోచమ్మ ఆలయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. పోచమ్మ తల్లిని దర్శించుకున్న ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు మల్యాల భద్రయ్య, ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ పట్టణ ఉపాధ్యక్షుడు ఐత సత్యనారాయణ మాట్లాడుతూ అందరికీ పొలాల అమావాస్య శుభాకాంక్షలు తెలియజేశారు. అమ్మ దయ ఉంటే అంతా మంచే జరుగుతుందని, గ్రామ దేవతలను పూజిస్తే పుణ్యం లభిస్తుందని పోలాల అమావాస్య సందర్భంగా పోచమ్మ ఆలయంలో ఉదయం నుండి పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకొని విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అమ్మ దయతో సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలతో రైతులు సుభిక్షంగా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకోవటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రవీణ్, ఎర్రం ప్రకాష్, నేతి లక్ష్మీ నరసయ్య, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
జై పోచమ్మ తల్లి. మన గజ్వేల్ పట్టణంలో మన గ్రామ దేవతలైనటువంటి పోచమ్మ తల్లి వద్ద పొలాల అమావాస్య సందర్భంగా గజ్వేల్ కులమత భేదం లేకుండా అందరూ హిందువులు ఈ కార్యక్రమం వచ్చి విజయవంతం చేసి అమ్మవారిని దర్శించుకొని గజ్వేల్ పురములకు అందరూ ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు ఉండాలని ఆశీర్వాదం, రైతులకు పాడి పంటలు అన్ని విధాలా సక్రమంగా పండాలి, రైతులు ఆనందంగా ఉండాలి, ప్రజలంతా సుఖ సంతోషాలు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని ఆ పోచమ్మ తల్లిని వేడుకుంటూ గజ్వేల్ పట్టణంలో వచ్చినటువంటి మహిళా మూర్తులకు భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.